దీనికి వేసుకున్నావు ఒక దానికి.
ఈ రొట్టి మైనీసే తింటున్నాడు. హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. ఈరోజు నేను హెల్దీ టేస్టీ స్నాక్స్ అయితే నేను చేయబోతున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టము శాండ్విచ్. బ్రెడ్తో మనకి చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక వెరైటీ, చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా హెల్దీ, పిల్లలకి క్విక్గా కూడా అయిపోతుంది. సో మనము ఎలా చేసుకోవాలి, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ అవసరమో అవన్నీ కూడా నేను చెప్పి మీకు ప్రాసెస్ అంతా చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా లైక్ చేస్తారు పిల్లలు. ఇది బ్రెడ్, శాండ్విచ్ బ్రెడ్ అండి. ఫ్రెష్ బ్రెడ్ 3 తీసుకోండి. ఇది నెయ్యి అండి, 2, ఈ మొత్తం 3 టేబుల్ స్పూన్ ఉంటుంది. సో మీరు నెయ్యి ఇంట్లో చేసుకున్నదైతే తీసుకోండి. సన్నగా ఇట్లాగా చాప్ చేసుకోండి సన్నగా. 2 ఆనియన్స్ సరిపోతుంది. నెక్స్ట్ మైనస్ అండి, ఇది కప్ అయితే తీసుకోండి. మనకి ఆనియన్స్ కంటే ఎక్కువ మైనసే ఉండాలి, సో ఎక్కువ మైనస్ తీసుకోండి. ఎగ్లెస్ ఉంటుంది, మేమైతే ఎగ్ విత్ ఎగ్ది తీసుకున్నాము. ఎగ్లెస్ ఉంటే మీకు ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు బాయిల్ చేసుకొని. సాల్ట్ తగినంత వేసుకోండి, టేస్ట్ చూసుకొని వేసుకోండి. అలాగే పెప్పర్. మనం ఇప్పుడు శాండ్విచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్స్ చేసుకొని ఎలా స్ప్రెడ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇది మంచిగా మిక్స్ చేసుకుందాం. ముందు మనము 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకుందాము. ఇప్పుడు మైనస్ వేసేసుకుందామండి. ఇది మంచిగా మిక్స్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి మనం. ఈ రిమైనింగ్ మైనస్ కూడా వేసేసుకుందాం. మనకి చెప్పాను కదా ఆనియన్స్ కంటే మైనస్ కొంచెం ఎక్కువగానే ఉండాలి అని. ఇంకా మైనస్ ఎక్కువ తినే వాళ్ళు కూడా ఇంకొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు. అది మీ ఇష్టంగా మీరు చేసుకునే దాన్ని బట్టి మీరు మైనస్ కలుపుకోండి. పెప్పర్ వేసుకుందాం మనం. మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుందాం.
ఇందాక గీ 2 టేబుల్ స్పూన్స్ వేసాను కదండి, ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ వేసాను. మనం ఇందాక పెప్పర్ వేసుకున్నాం కదా, తర్వాత టేబుల్ స్పూన్ గీ వేసుకొని కలుపుకుంటే ఇంకా బాగుంటది. చూడండి చాలా బాగుంది కదా. ఇది మన మిక్స్చర్, ఇది మనం బ్రెడ్లో స్ప్రెడ్ చేసుకుంటాము. చాలా టేస్టీ ఉంటది, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇట్లా చేసుకోండి. నాన్న ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదో టేస్ట్ చేద్దాం, ఓకేనా? చూడు సరిపోయిందా? మంటగా అలా ఏమన్నా ఉందా? అంత సరిపోయిందా? సరే అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. చూడండి ఈ విధంగా మనం బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసేసుకుందాం, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు మనము శాండ్విచ్ టోస్టర్లో మనం ఇది చేసేసుకుందాం. శాండ్విచ్ ఇట్లా ప్లేస్ చేయాలి ఫస్ట్. మనకి ఇట్లా టోస్టర్ లేకపోయినా కానీ ప్యాన్ పైన మనం హీట్ చేసుకొని తినచ్చు. ఇప్పుడు మన శాండ్విచ్ టోస్టర్లో అయితే ప్లేస్ చేసేసాం కదా. సో ఇప్పుడు మనకి రెండు వైపులా హీట్ అయిపోతుంది. సో ఇది మనకి ట్రయాంగిల్ షేప్లో వస్తుంది, నేను చూపిస్తాను అయిపోయిన తర్వాత. అలానే మనకి ఇలా టోస్టర్ లేని వాళ్ళు మన ప్యాన్ పైన కూడా హీట్ చేసుకొని మనం తినచ్చు. సో అట్లా రెండు విధాలుగా మనం చేసుకోవచ్చు.
మా పాప హెల్ప్ చేస్తానని వచ్చింది, తను కూడా మంచిగా స్ప్రెడ్ చేస్తుంది. పిల్లలను కూడా మన పనిలో ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు కూడా మంచిగా నేర్చుకుంటారు. సో ఇప్పుడు మన బ్రెడ్ మంచిగా టోస్ట్ అయిపోయింది.
ఈ రొట్టి మైనీసే తింటున్నాడు. సో అయిపోయింది. సో చూడండి ఈ విధంగా అయిపోయింది.
మన శాండ్విచ్ మంచిగా టోస్ట్ అయింది. సో ఇలాగైతే మనం మంచిగా టేస్టీగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకొని మనం లేనప్పుడు వాళ్ళు కూడా రెడీ చేసుకొని తినచ్చు. మనము ఈ విధంగా స్నాక్స్గానే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్గా అయితే ఆరెంజ్ జ్యూస్ కానీ ఇంకేదైనా వెరైటీ జ్యూసెస్తో పాటు మనం ఇట్లా బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవచ్చు. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా మంచిగా ఇలాగా తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
మనం ఇలా టోస్టర్లో చేసుకుంటే ఇట్లా ట్రయాంగిల్ షేప్లో వస్తాయి మనకి. సో మీకు ఇది అవైలబుల్ లేకపోతే మీరు ప్యాన్ పైన కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఎలా ఉందానా? బాగుంది, చాలా బాగా వచ్చింది. అన్నీ సరిపోయింది, ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగుంది. మీకు తెలుసు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.